దద్దమ్మని మనం కూర్చోబెట్టాం ముఖ్యమంత్రిగా, చేతగాని ఇంకొక దద్దమ్మని నెల్లూరుకి ఎమ్మెల్యేగా చేసుకున్నాం. ఆయన పేరేంటమ్మా? కాదు, ఆ నిల్, ఆ నిల్, ఆ నిల్ ఏం లేదు, ఆయన నిల్లే. ఆయన మాటకు వస్తే అమ్మా టౌన్లో నేను బ్రహ్మాండంగా డెవలప్ చేశా. నాకు తెలిసి నాలుగు పీతికాలు కట్టాడమ్మా, నాలుగు ఆడాడ కట్టున్నాడు. మూడు వేల కోట్లు సంపాదించాడు బ్రహ్మాండంగా. ఏది రాష్ట్ర మంత్రిగా ఉండి నీళ్ళ మంత్రి అంటే ఎక్కడైనా డబ్బే బాగా సంపాదించేసుకున్నాడు. మాట్లాడితే మీసం తిప్పుతాడు, మా నారాయణ మీద దూకుతాడు. మా నారాయణ గారు పాపం ఆయన పోడు, పాపం ఆయన ఎటువంటి తగులు పోయేవాడు కాదు. ఆయన ఎంతసేపు ఎలా డెవలప్ చేయాలో ఎలా చేయాలో అదొకటి ఆయన తెలుసు. సరే వద్దామమ్మా, అనిల్ కుమార్ మన నెత్తిన పెట్టుకున్నాం. నిజంగా కానీ పోయినసారి నారాయణ గారు పోటీ చేస్తారని మూడు నెలల ముందు తెలుసుంటే ఒకటిన్నర సంవత్సరం నుంచి దొంగోట్లన్నీ ఏరేస్తున్నాం. పదిహేను వేల దొంగోట్లు పోయినసారి పడ్డాయి. ఆ దొంగోట్లు లేకుంటే పదిహేను వేలతో నారాయణ ఆనాడే గెలుచుండేవాడని చెప్పి నేను మనం చేస్తా ఉన్నా. అన్నీ తీసేసాం, దొంగోట్లు మొత్తం ఇప్పుడు తీసేసాం. అందుకే ఇంకా ఆ పనిలో ఉన్నాం. ఎందుకంటే దొంగలకే ఆ ఆలోచనలు ఉంటాయి దొంగోట్లని. నారాయణ గారు ఏం చెప్తారు? మనకి దొంగోట్లు ఉండకూడదు, వాళ్ళకి ఉండకూడదు, ఎవరికి వద్దు, మనం జనం దగ్గరికి పోదాం, ఎవరు మేలు చేశారు జనానికి తెలుసు అనుకున్నాం. అమ్మా నేను మీకు కొన్ని చెప్తున్నాను. రెండు వేల పద్నాలుగులో ఆయన మనకు పోటీ చేయలే, ఎమ్మెల్సీగా అయ్యాడు, మంత్రి అయ్యాడు. అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఎందుకు కడతారమ్మా? దోమలు లేని నెల్లూరు రావాలని. అంటే పైకి ఎక్కడ మనకి మురికాల ఉండదు. దాన్ని పదకొండు వందల కోట్లు తెచ్చి అండర్ గ్రౌండ్ డ్రైనేజీ, మంచి వాటర్ తాగాలి మనం, ఇది కాదు అని సంఘం నుంచి పైప్ లైన్లు ప్రతి ఇంట్లో బ్లూ కుళాయిలు మొత్తం బిగించారమ్మా. చెప్పండి, గట్టిగా చెప్పాలి, కానీ ఉపయోగం లేదు. మేము ఎనభై ఐదు శాతం పూర్తి చేసాం. ఆ పదిహేను శాతం పూర్తి చేస్తే తెలుగుదేశం పేరు వస్తుంది, నారాయణ గారి పేరు వస్తుంది. ఎనభై ఎనిమిది శాతం పూర్తి చేసాం అండర్ గ్రౌండ్ డ్రైనేజ్, అది పూర్తి చేస్తే నారాయణ గారి పేరు వస్తుంది, తెలుగుదేశం దాన్ని మూడబడేశారు. నారాయణ గారు ఇవే కాక ఎవ్వరు గుడిసెలో ఉండకూడదు, సొంత ఇల్లు కావాలి అని నలభై మూడు వేల ఇళ్ళు ఈరోజు నెల్లూరులో కట్టించారు. వెంకటేశ్వర స్వామి కూడా మీరు చాలా మంది చూసుంటారమ్మా. ఏం తల్లి చూసారా తల్లి? అవి ఇచ్చే లోపల మేము ఓడిపోయాం, ఒక ఛాన్స్లో వెళ్ళిపోయాం. అవి అట్టే ఉన్నాయి. పక్కన జగనన్న ఇళ్ళని కడుతున్నారమ్మా, ఒకసారి మీరు చూసిరండి. చూసారమ్మా?
అంటే పెద్దోళ్ళలో బాత్రూమ్ అంత ఉండదు. వాళ్ళ పార్టీ శాసనసభ్యుడే నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ అన్నాడు, ఆ ఇంట్లో పెళ్ళైతే అమ్మా నాన్నపై పెనలు పడుకోవాలంట. స్థలం ఏది? స్థలం ఏది? ఒక్కసారి వరదొస్తే ఏముండవమ్మా, ఇల్లు పూర్తిగా మునిగిపోతాయి, అందరూ చనిపోతారు. అటువంటి ఇల్లు కట్టారు. అదే మా నారాయణ కట్టిన చూడండి అమ్మా, చూసారా మీరు? బాంబేలో ఉన్నట్టు అపార్ట్మెంట్లు ఉన్నాయి. అటువంటి నారాయణుడైనా నేనేదాన్ని పొగిడేదానికి రాలేదమ్మా, వాస్తవాలు చెప్పేదానికి వచ్చాను. పొగిడేది నాకు చేత కాదు, అందుకనే రాజకీయాలు వెనకబడిపోయాను. అందుకే నేను చెబుతున్నా, ఒకప్పుడు మీరు ఎప్పుడైనా పార్కులు చూసుంటారా? ఒక్క స్వతంత్ర పార్క్ ఒక్కటే చూసుంటారు అంతకుముందు. ఈరోజు ఎక్కడ పట్టినా పార్కులు, నెల్లూరులో వందల పార్కులు. మేము నోడా చైర్మన్ ఉన్నప్పుడు నేను చేశాను, నారాయణ గారు మా చేత చేయించారు, అది అదే రకంగా అజీజ్ గారి చేత చేయించారు, అందరి చేత చేయించారు. ఎక్కడ పట్టినా పార్కులు ఉండాలి లేదమ్మా? ఎక్కడైనా ఆడుకోవచ్చు మన పిల్లలు, అంత బ్రహ్మాండంగా ఉన్నాయి. అదే రకంగా రోడ్లు ఎక్కడ పట్టినా సిమెంట్ రోడ్లు వేసింది ఎవరమ్మా? నారాయణ గారు. ఈ ఆనిల్లో ఏం చేశాడమ్మా? ఏం చేశాడు చెప్పు? నువ్వేం మాటకొస్తే మీసం తిప్పుతావు, నా చేతగా తిప్పనా? మాటకొస్తే కాళ్ళు ఎగరేస్తావు, నాకు లేదు కాళ్ళరా చెప్పండి. ఎన్నో పోరాటాలు చేస్తున్నావు. నా సోదరు చెప్పినట్టు అరవై నాలుగు కేసులు పెట్టారు నా మీద, అవి ఇప్పుడు లాగి పెట్టి ఎదిగిస్తున్నా. ఏ స్టేషన్లో ఎన్నో ముందే తీయండి బయటకని. ఎందుకంటే మనం యుద్ధానికి వెళ్తున్నాం అమ్మా. యుద్ధానికంటే ఎన్నికల యుద్ధం. ముందంగా ప్రతి గ్రూపు ప్రతి బూత్కి ఇద్దరు అంటే మహిళలు ఎందుకు తీసుకున్నారంటే, ఒక మహిళా శక్తి చిన్నది కాదు. మీరు అనుకుంటే ఏమైనా చేయగలరు. ఆడది అబల కాదు, ఆదిశక్తి అని అని చెప్పి నిరూపించిన వ్యక్తులు మీరని చెప్పి నేను మనవి చేస్తున్నాను. ప్రతి పురుషుడు విజయం వెనక ఒక మహిళ ఉంటుందని విన్నామా? విన్నామా? ప్రతి పురుషుడికి ఆ విజయం వెనక ఒక మహిళ. నా విజయానికి, నా ధైర్యానికి, నా గుండెకాయకి అన్నిటికీ నా భార్యనమ్మా. నేను యుద్ధానికి వెళుతున్నా, ఇంకో దానికి వెళ్తున్నా, ఈ రాష్ట్రంలో ఎవరు బయటికి రాకపోయినా మూడో రోజు నేను బయటకు వచ్చి నేను ధర్నాలు చేస్తున్నా, పో బయటికి వెళ్ళు, ఎంతమందికి ఎన్ని కేసులు పెడతారో చూసుకున్నా కానీ అని చెప్పేది నా భార్య అమ్మ.